Santosham TV, మీ ఆనందాల హరివిల్లు.
Vizianagaram మార్చి 27న శ్రీ విశ్వావ‌సునామ ఉగాది వేడుకలను సాంప్రదాయబద్ధంగా నిర్వహించేందుకు ఘనంగా ఏర్పాట్లు చేయాలని జిల్లా రెవెన్యూ అధికారి ఎస్.శ్రీ‌నివాస‌మూర్తి కోరారు. ఉగాది వేడుకల నిర్వహణపై తమ ఛాంబర్లో వివిధ శాఖల అధికారులతో సమీక్ష సమావేశాన్ని గురువారం నిర్వహించారు.
ఏదైనా సలహా చెప్తే వింటాను నేను. సో ఇది మెయిన్గా ఇక్కడ స్టార్టింగ్లో ఇది పెట్టుకొని, then ఇక్కడ శాస్త్రబద్ధంగా ఇద్దరు మన లేడీస్ ఉన్న మంచి వాళ్ళు రిసీవ్ చేసుకోవడానికి ఎండోమెంట్ ఇది కానీ మన వాళ్ళు ఎవరో ఒకరు అనేది ప్లాన్ చేయండి. ఎవరు రిసీవ్ చేసుకుంటారు రిసెప్షన్ ప్లస్ ఒక ఇద్దరు మన వాళ్ళు ఎవరో ఒకరు. మేము ఎలాగ ఉంటాం ప్రోటోకాల్ ప్రకారం, బట్ రిసెప్షన్ కోసంగా ఇక్కడ మన వాళ్ళు ఉండాలి. వాళ్ళు కదలరు. వాళ్ళని అక్కడ దాకా తీసుకెళ్ళడానికి మన తహసీల్దార్ ఎవరో ఒకరు, విఆర్ వస్తున్నాం, మన వాళ్ళు ఎవరో ఒకరు, వేరే వాళ్ళు మీ దగ్గర మనుషులు అనుకుంటారు, రిసీవ్ చేసుకుంటారు. వాళ్ళు వచ్చిన వాళ్ళకి మనం ఏ స్వాగతం చెబుదాము అంటే బొకేలు ఇవ్వడమా, పూల మొక్కలు ఇవ్వడమా, లేకపోతే మంచిగా పళ్ళెంలో దండ పెట్టి ముట్టించి తీసుకెళ్ళడమా, ఏం చేద్దాం?
పూర్ణ పెడతాం.
పెడదామా? పెట్టొచ్చా?
ఇప్పుడు అదే పెడతారు.
సరే, పూర్ణకుంభం పెట్టేసేయండి. పూర్ణకుంభం ఇక్కడ ముట్టిస్తాము, వాళ్ళు వెళ్తారు. అంటే మళ్ళీ ఒకరు ఒక్కొక్కరు వస్తూ ఉంటారు. Minister గారికి పెట్టేస్తాం పూర్ణకుంభం పూర్తిగా, తర్వాత MLA లు వస్తారు, అంటించేసి పంపిస్తే ఇది అక్కడే ఉంటుంది.
అంతే.
అక్కడ దాకా పూర్ణకుంభం తీసుకెళ్ళాం,
అక్కడే అదే సార్, అక్కడే వేద స్వస్తి చెప్తారు సార్.
వీళ్ళు అక్కడే ఉంటారు, ఆ Setup అంతా అక్కడే ఉంటుంది.
అంతే sir. Yes yes
so అక్కడ కొంచెం మంచిగా టేబుల్ అది వేసి అది పెట్టుకొని రెడీగా వచ్చినప్పుడు ఇది నా ఆలోచన.
అక్కడ ఇది కూడా ఉంటే మన
ఇది మీరు అన్నట్టు మన టెంపుల్ హానర్ ఎలా ఇస్తామో అలా ఇక్కడ పెడదాం.
sir sir
పెట్టి పంతులు గారు ఉండి చెప్తారు. ఆ తర్వాత వాళ్ళని లోపలికి తీసుకెళ్తారు.
అంతే సార్.
వెళ్ళాక అక్కడ కూర్చుంటారు. సన్నాయి ఉంటుంది, అవసరమైతే సన్నాయితో తీసుకెళ్దాము. ఏది విఐపీని అయితే తీసుకెళ్ళిపోతాం, Minister ఉన్నాయి.
అంతే సార్.
MLA లు ఒకరి తర్వాత ఒకరు వస్తున్నారు అనుకుంటే అందరూ వస్తే పర్లేదు, లేకపోతే ఇక్కడే మేళం వాయిస్తాం, మళ్ళీ మనిషి తీసుకెళ్ళిపోతుంది.
అంతే అదే సార్.
మిగతా వాళ్ళు ఒక Minister గారికి
పూర్ణకుంభం తాకేంత వరకు ఉంటుంది సార్. తర్వాత
వాయించేసి మేళం వాయించేసి తీసుకెళ్ళి కూర్చోబెడతా ఉంటారు.
సార్, సార్ పర్మిషన్ సార్, అంటే ఎలా వచ్చాడు?
వచ్చిన వాళ్ళు కూర్చోండి, మేళం పెట్టాలి. ఈ స్వాగతం అయిపోయాక ఇక్కడ నుంచి మన స్టార్టింగ్ నుంచి అక్కడ వరకు కార్పెట్స్ అరేంజ్ చేసుకోవడం. ఇది బయట ప్రోగ్రాము, బయట వరకు అయిపోయింది. నెక్స్ట్ లోపలికి వచ్చేసరికి లోపల ఒక సెటప్ ఎవరనేది మన ఆఫీసర్ని పెట్టాలి, టూరిజం ఆఫీసర్ గారు. మీరు కంప్లీట్ లోపల ఉంటారంటే ఉండండి, ఇబ్బంది ఏం లేదు. అది ఏదో ఒకటి సార్, మనం కూడా మీరు కూడా ప్లాన్ చేయండి. అంటే వచ్చిన వాళ్ళని ఆడ అప్పచెప్పేసాక ఇక్కడ ఇద్దరు మనుషులు వచ్చాక అక్కడ రిసీవ్ చేసుకొని వెళ్ళడానికి, ఇక్కడ రిసీవ్ చేసుకోవడానికి ఒక ఇద్దరు మంచిగా డ్రెస్ చేసుకున్న Telugu తల్లి మన పిల్లలు కానీ ఎవరో ఒకరిని, మీరే సార్ వాళ్ళ పిల్లల ఎవరనేది ఇక్కడ అక్కడ ఒక ఇద్దరు, ఇద్దరు కాకపోతే నలుగురు రిసీవ్ చేసుకోవడానికి చక్కగా వాళ్ళని తీసుకెళ్ళి కూర్చోబెట్టడం చేయడం ఈ రిసెప్షన్ కోసం.
నెక్స్ట్ హాల్ డెకరేషన్కి వచ్చేటప్పుడు ముందుగా డయాస్కి వస్తే డయాస్ పూర్తిగా డెకరేషన్ చేయాలి నీట్గా. మొత్తం అదంతా తీసేసి మొన్న మేము ఎలక్షన్ దీనికి బాగా చేశారు మనోళ్ళు, అయితే దాన్ని మించి చేయాలి. కంప్లీట్గా కిందంతా గ్రీన్ కార్పెట్ వచ్చేస్తుంది, చుట్టూ పూల డెకరేషను, వెనక బ్యాక్ డ్రాపు. ఇప్పుడు బ్యాక్ డ్రాప్ ఎవరికి ఇస్తున్నా ఎవరికి చెప్పినా సార్, పెద్ద చిన్న సైజు, తర్వాత మామిడి తోరణాలు అవి ఏమైనా ఉంటే మీకు మీరు తెచ్చుకుంటారా వాళ్ళు? సరే మేము ఇస్తాము. అవి పెట్టి పూలు అదంతా మీరే డెకరేషన్. మనం గతంలో ఫోటో ఉంది అంటే మధ్యలో దేవుడి ఫోటో ఏదో పెడతారు కదా, లాస్ట్ టైం ఏ దేవుడిని పెట్టారు జనరల్గా? ఏ ఎవరు Telugu
అలాగా విఘ్నేశ్వర ఫోటోలు గణేశ్వర
చూద్దాం, అది ఏసీ ఎండోమెంట్స్ డిసైడ్ చేస్తారు.
గతంలో పెట్టారండి స్టేజ్ మీద. డయాస్ మీద పెట్టారు.
టెంపుల్లో పెట్టాలా లేదా అనేది డిసైడ్ చేయండి అమ్మా, మేడం గారితో మాట్లాడండి.
అదే సార్ మాట్లాడు
అంటే బ్యాక్ డ్రాప్ పెట్టేస్తాము, పెట్టాలి.
సార్ చిన్న సార్ సార్ అక్కడ పెడితే మళ్ళీ జ్యోతి వెలిగించినది కూడా.